జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో అంగన్వాడీ భవనం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో గత ప్రభుత్వ పాలకుల హయాంలో నిర్మించిన అంగన్వాడీ కేంద్రం అర్ధాంతరంగా నిలిచిపోవడంతో చిన్నారులు అంగన్వాడీ కేంద్రం లేక అల్లాడిపోతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చదివించాలని ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ అర్ధాంతరంగా నిలిచిపోయిన భవనాలపైన దృష్టి సారించకపోవడంతో అంగన్వాడీ భవనంలో విద్యాబోధన చేసే అంగన్వాడీ టీచర్లతో పాటు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోరపల్లి గ్రామంలో రెండు అంగన్వాడీ సెంటర్లలో ఉన్న విద్యార్థులు చదువుకోవడానికి సరైనటువంటి భవనం లేకపోవడంతో ఉన్నత పాఠశాలలో ఉన్న రెండు క్లాస్ రూమ్లలో విద్యార్థులు ప్రస్తుతం విద్య నేర్చుకుంటున్నారు. రెండు అంగన్వాడీ సెంటర్లను ఒకే భవన్లో నిర్వహించడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సామాన్లను సైతం పెట్టుకోవడానికి వీలు లేకుండా ఉందని అంగన్వాడీ టీచర్లు ఆవేదన వ్యక్తం చేశారు. నీకు తోడు ఎన్నికల సమయం వచ్చిందని, ఈ తరగతి గదులనే అధికారులు వినియోగించుకుంటారని, తాము ఎక్కడికి వెళ్లాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని, వెంటనే అసంపూర్తిగా నిర్మితమైనటువంటి అంగన్వాడీ సెంటర్లను పూర్తి స్థాయిలో నిర్మించాలని గ్రామస్తులు కోరారు. అంగన్వాడీ సెంటర్ పక్కనే నల్ల పంపు తెచ్చుకొని ఉండడంతో విద్యార్థులకు ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయని, వెంటనే ఆ సంపుపైన రక్షణ చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మాకు అంగన్వాడీ బిల్డింగు రెండు తొమ్మిది సంవత్సరాల క్రితం శాంక్షన్ అయింది. అది ఇంకా పూర్తి కాలేదు. తర్వాత ఇప్పుడు మమ్మల్ని మేము ఫస్ట్ పిఎస్లో ఉన్నాం. అందులో రూములు రెండు రూములు ఇచ్చిండ్రు. మాకు అది కన్వెంట్గా అనిపించింది. ఇప్పుడు వాళ్ళు స్ట్రెంత్ ఎక్కువైనందున మమ్మల్ని రూమ్ కాల్ చేయమనడం జరిగింది. మేము కాల్ చేసి ఇప్పుడు హై స్కూల్కి వచ్చినాం. అయితే ఇప్పుడు ఇక్కడ డోర్ ఒకటే ఉంది. తర్వాత రెండు సెంటర్లు స్టాకు, పిల్లలు, తల్లులు అందరికీ కూడా మాకు ఇబ్బందికరంగా ఉన్నది. అయితే మా బిల్డింగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల క్రితం ఇన్కంప్లీట్లు ఉంది. దానికి ఇప్పుడు బడ్జెట్ కూడా వచ్చిందని తెలిసింది. అది కొంచెం తొందరగా పూర్తి చేయగలరని మనవి. టాయిలెట్ కూడా ఇబ్బంది, ప్రతిసారి ఇప్పుడు అక్కడ వెనక దాకా పోవాల్సి వస్తుంది. టాయిలెట్కి ఇబ్బంది ఉంది. పిల్లలు కూర్చోడానికి ముంగట ఎగ్గు ఎగ్గు తినేటప్పుడు కూడా కుక్కలు ఇట్లా వస్తున్నాయి. అట్లా అది కూడా ఇబ్బందిగానే ఉన్నది. తర్వాత పేరెంట్స్ కూడా మళ్ళీ ఇట్లా గేట్ దాటి లోపలికి వచ్చి మేము ఉన్నామా లేమని కూడా చూసే చూసేటట్టు కూడా అట్లా కూడా ఇబ్బందికరంగానే ఉన్నది.
ఫస్ట్ సెంటర్, సెకండ్ సెంటర్ కలిపి ఇప్పుడు మేము ఈ రూమ్‌లోనే ఉంటున్నాం ఇద్దరం కలిసి. కాకపోతే పిల్లలు వస్- వస్తున్నారు కానీ మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. తల్లులు, పిల్లలు తినడం, చేయడం అనేది అంత ఇక్కడ జరుగుతుంది కాబట్టి కొంచెం ఒక్క సెంటర్‌లోనే అన్ని వస్తువులు ఉండే వరకు కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మళ్ళీ అందులో ఇది పిఎస్ అంటే ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్, ఇప్పుడు ఎలక్షన్ మనకు కోడ్ కూడా వస్తుంది. ఎలక్షన్ రూమ్ ఇది, ఎలక్షన్ రూమే ఇచ్చిండ్రు సార్ వాళ్ళు, రిక్వెస్ట్ చేస్తే వాళ్ళే ఇచ్చిండ్రు పెద్ద సార్ వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఇండ్ల నుంచి ఎలక్షన్ టైంలో మమ్మల్ని బయటికి వెళ్ళమంటే చాలా ఘోరాతి ఘోరంగా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎలక్షన్ టైం కాబట్టి కంపల్సరీ ఎట్లాగో మమ్మల్ని ఇంకా రూమ్ అలాట్ చేయడానికి కూడా వేరే రూమ్స్ కూడా ఏం లేవంటున్నారు. ఇది పిఎస్ నెంబర్ నాది one fifty nine P S number. ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ కాల్ చేయమంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా మేము బాధాకరంగా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కూడా మమ్మల్ని అందులో నుంచి పిల్లలు స్ట్రెంత్ వస్తుందని అక్కడ నుంచి వెళ్ళమంటే మేము మళ్ళీ డబ్బులు పెట్టి కూడా మేము పే చేసుకొని ఇవన్నీ మోపించుకొని ఇక్కడ చదువుకోవడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ టైంలో కూడా మళ్ళీ మమ్మల్ని బయటికి వెళ్ళమంటే ఇక మూట ముళ్ళ పట్టుకొని మేము ఎక్కడ ఉండాలో మాకే అర్థమవుతలేదు. దయచేసి, ఎందుకంటే ఇప్పుడు ఆ ఇన్కంప్లీట్లో ఉన్న అంగన్వాడీ సెంటర్ని తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అది మనకు శాంక్షన్ అయ్యి, దాంట్లో ఫండ్స్ లేదని ఆపేసినారు అప్పుడు. ఇప్పుడు కొంచెం ఫండ్స్ వచ్చిందని తెలిసింది, మా మేడం వాళ్ళు చెప్పినారు. కాబట్టి కొంచెం మాకు అది క్లియర్ చేసి తొందరగా వెంటనే మాకు కట్టిస్తే మేము అందులోకి వెళ్ళి మేము అందులో ఉండగలగ గలుగుతామని మాట్లాడుతున్నాం. ఇది మా రిక్వెస్ట్ సార్.